హలో అందరికీ, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సూపర్గా eggless chocolate cake oven లేకుండా చేశాను. చాలా బాగా వచ్చింది. ఒక్కసారి నేర్చుకుంటే మళ్ళీ ఇదే ప్రాసెస్ చేస్తే అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఆల్రెడీ స్పాంజ్ కేక్ వీడియో అలానే టీ కేక్ వీడియో అనేది పెట్టాను. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు maida తీసుకున్నాను ఇలా జల్లెడలో. ఇప్పుడు ఇందులో coco powder యాడ్ చేస్తున్నాను. coco powder ఎప్పుడైనా మంచి బ్రాండ్ తీసుకుంటే మనకు కలర్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను one by fourth cup cocoa powder తీసుకున్నాను. అలానే బేకింగ్ పౌడర్ బేకింగ్ పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇది మనకు ఎక్కడైనా దొరుకుతుంది. బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ మనకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్స్లో కానీ లేకపోతే నార్మల్ షాప్స్లో కూడా దొరుకుతుంది. అలానే one by fourth tablespoon baking soda వేసుకోవాలి. ఇది ఎగ్లెస్ అయినా మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మంచిగా మెజర్ చేసుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా మెజరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కేక్స్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ మంచిగా జల్లెడ పట్టుకోవాలి. నేను చిన్న జల్లెడ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇలా విస్క్ చేస్తే మనము విస్కర్తో ఇలా అంటే కింది పడిపోతుంది. సో మనకు మిక్స్ అవుతుంది, అలానే కింద జల్లెడ పడుతుంది. మనము ఒక టూ టు త్రీ టైమ్స్ జల్లెడ పడితే మనకు మంచిగా పిండి అనేది మంచిగా మిక్స్ అయిపోతుంది. చూసారా, ఇలా లమ్స్ వస్తాయి. ఇది దీనివల్ల కేక్ అనేది మనకు స్పాయిల్ అయిపోతుంది. ఇప్పుడు నేను టూ టు త్రీ టైమ్స్ కాకుండా ఇలా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుంటున్నాను. నాకు ఇదే ఈజీ అనిపించేసింది. మళ్ళీ ప్లేట్స్ మారవడం దానికన్నా ఇది సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఇలా ఒక్కసారి మంచిగా కలిపేసుకున్నాను. కానీ ఇది మిక్సింగ్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు లేదంటే అక్కడక్కడ బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా అనేది పర్ఫెక్ట్గా కలవకపోతే మనకు కేక్ అనేది మొత్తం అసలు బాగానే రాదు, అక్కడక్కడ ఉండలు వస్తుంది. సో ఇది కంపల్సరీ అయితే చేసుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలానే ఇందులోనే essance యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బటర్ స్కాచ్ essance వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చాక్లెట్ essance కూడా వేసుకోవచ్చు, లేదంటే వెనిలా essance అయినా వేసుకోవచ్చు. మీ ఫ్లేవర్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ బటర్ స్కాచ్ essance అయితే వేసుకుంటున్నాను. అలానే పౌడర్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వన్ కప్పు maida కి one cup powder sugar sugar వేసుకోవాలి. లేదు మీరు చక్కెర తీసుకుంటే కొంచెం తక్కువ వే చక్కెర అనేది. ఇక్కడ ఇందులోనే కొంచెం ఒక పించి సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనకు ఎగ్ కేక్ కన్నా ఎగ్లెస్ కేక్ తొందరగా అయిపోతుంది. ఏంటంటే బీటర్ బీటింగ్ అనేది ఎక్కువ టైం పట్టదు, మనకు తొందరగా అయిపోతుంది. హ్యాండ్ విస్క్తోనే మనము ఇలా బీట్ చేసేసుకుంటాము.
షుగర్ అయితే మనకు కొంచెం కలపడానికి టైం పడుతుంది. నేను ఏంటంటే షుగర్ పౌడర్ వేసాను కాబట్టి మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక మనం ఇప్పటిదాకా మిక్స్ చేసి పెట్టుకున్న కోకో పౌడర్ మైదా ఉంది కదా, అది కూడా వేసేసి ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసేయండి, ఉండలు కట్టకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీనికి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఏది అవసరం లేదు, మీరు నార్మల్గా ఎలా కలుపుతామో అలానే చేసుకోవచ్చు. అదే ఎగ్ కేక్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడే చేయాలి, ఏంటంటే ఫ్లఫీనెస్ అనేది పోతుంది. ఇక్కడ సైడ్కి అంతా పిండి పడిపోయింది కాబట్టి దాన్ని స్పాచ్లాతోని కొంచెం ఇలా క్లియర్ చేసుకుంటూ చేసుకోవాలి, లేదంటే ఆ పిండి ముద్దలు అలానే ఉండిపోతాయి. అలా కాకుండా కొంచెం స్పాచ్లాతోని క్లియర్ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి విస్క్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయాక నేను ఇక్కడ వేడి పాలు తీసుకున్నాను, వన్ బై ఫోర్త్ కప్ పాలు వేడిగా వేసినప్పుడు వెంటనే అసలు ఆపకుండా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మీకు అసలు కేక్ అనేది మొత్తం ఫ్లాప్ అయిపోతుంది, ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా వెంటనే తిప్పుతూనే ఉండాలి, అసలు ఆపకూడదు. మనం ఆపామంటే అది కేక్ టేస్ట్ అనేది ఫుల్గా మారిపోతుంది, అసలు ముందే పిండి అనేది మనకు ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా వెంటనే మిక్స్ చేసేయాలి. వేడి పాలు వేస్తే ఏంటంటే మంచి కలర్ వస్తుంది, ఒకటి సాఫ్ట్నెస్ అనేది ఎగ్లెస్ కాబట్టి మంచిగా సాఫ్ట్గా వస్తుంది కేక్ అనేది. ఇది కంపల్సరీ చేసుకోండి, కానీ తొందరగా ప్రిపేర్ చేయాలి. చూసారా కలర్ కూడా ఎంత మంచి కలర్ వచ్చిందంటే చాలా మంచి కలర్ వచ్చేసింది. అండ్ అంతే సాఫ్ట్గా కూడా ఉంటుంది కేక్ అనేది. ఇలా తొందరగా బీట్ చేసేసుకోవాలి, అస్సలు ఆపకూడదు. ఒక టూ మినిట్స్ మంచిగా మనకు మిక్స్ అయ్యే వరకు మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కేక్ టిన్ని బటర్ పేపర్ వేసుకొని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి, మీకు కావాలంటే నార్మల్గా అయితే కొంచెం ఆయిల్ వేసి దానిపైన కొంచెం మైదా వేసేసి వేసేసుకోండి. ఇక్కడ మనము ఇప్పుడు పిండిని అయితే ఇలా వేసేసుకోవాలి. మనకు కరెక్ట్గా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉంటే కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఇలా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఓవెన్ లేకుండా ఎప్పుడు కేక్ చేసినా ఫస్ట్ బౌల్ అనేది స్టవ్ పైన పెట్టాకనే కేక్ ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. లేదు అనుకుంటే అసలు మీకు కేక్ అనేది అసలు పొంగదు, అసలు పర్ఫెక్ట్గా రాదు. సో ఖచ్చితంగా బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఓవెన్ అయినా సరే లేదంటే బౌల్ అయినా సరే ఖచ్చితంగా ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి ట్యాప్ చేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఎప్పుడైనా. నేను కింద ఒక చిన్న స్టాండ్ పెట్టేసి దానిపైన ఈ టిన్నునైతే పెట్టేసి దీన్ని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే బేక్ చేయాలి. కొంతమందికి ఎక్కువ టైం కూడా పట్టొచ్చు, ఎందుకంటే మన స్టవ్ బర్నర్స్ బట్టి, అంటే లో ఫ్లేమ్ అనేది అడ్జస్ట్మెంట్ బట్టి ఉంటుంది కాబట్టి పెద్ద స్టవ్ పైన పెడితే మనకు లో ఫ్లేమ్ అనేది నార్మల్గా వస్తుంది, కొంచెం తొందరగా అవుతుంది. అలా కాకుండా చిన్న స్టవ్ పైన పెడితే కొంచెం లేట్గా అవుతుంది. దాన్ని బట్టి టైమింగ్ అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి.
ఇక్కడ నాకైతే కరెక్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా మన కేక్ అయితే బాగా వచ్చేసింది. ఒక టూ త్రీ వాటర్ డ్రాప్స్ అయితే పడ్డాయి. అది మనం ఒకసారి ఇలా అంటే క్లీన్ అయిపోతుంది. అండ్ అసలు మనకు అతుక్కోదు కూడా అతుక్కోదు. ఇక్కడ నేను ఇలా చూపిస్తున్నాను. మీ దగ్గర స్పూన్ కానీ ఫోక్ కానీ ఏది ఉన్నా కానీ ఒక్కసారి పెట్టి చూస్తే మనకు స్టిక్ అనేది క్లియర్గా వస్తే అప్పుడు కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారా కేక్ అయితే ఎంత స్పాంజీగా ఉందో. మనకు అక్కడ కూడా వాటర్ అనేది ఏం తెలియదు. ఏంటంటే లాస్ట్కు కొంచెం ఎక్కువసేపు అవుతే ఇలా వాటర్ డ్రాప్స్ అనేటివి పడతాయి. అది నో ప్రాబ్లం. మనం క్రీమ్ చేసేటప్పుడు ఫిల్లింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంది. నేను దీన్ని లేయర్స్ కటింగ్ ఎలా చేస్తానో కూడా నేను చూపిస్తాను. దీన్ని మనం కొంచెం సైడ్కి నైఫ్తో అనుకొని ఒక్కసారి డీమోల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎందుకంటే కింద బటర్ పేపర్ వేసుకున్నాం కాబట్టి మనకు డీమోల్డింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. అండ్ కేక్ కూడా ఎంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి అయితే మీరైతే ఇంట్లో అయితే ట్రై చేయండి, మనకు తొందరగా అయిపోతుంది. ఇక్కడ బటర్ పేపర్ని అయితే తీసేసాను. కేక్ ఎప్పుడు లేయర్స్ మనము నైఫ్తోనే కట్ చేసుకుంటాం. అలా కాకుండా నేను ఇక్కడ ఒక చిన్న ట్రిక్ అనేది చెప్తాను. నైఫ్తోని కాకుండా, నైఫ్ అంటే ఇంట్లో అంత పెద్దది ఉండాలన్నా కూడా కష్టమే. సో ఇలా థ్రెడ్ తీసుకొని ఇలా ఒక రౌండ్ పెట్టేసి ఒక సైడ్ నుంచి మనము ఈ థ్రెడ్ అనేది లాగాలి. అప్పుడు మనకు లేయర్ అనేది బాగా కట్ అవుతుంది. మనకు నార్మల్ దానికన్నా ఇది లేయర్ అనేది మంచిగా కరెక్ట్గా కట్ అవుతుంది. సో మనం థ్రెడ్ పెట్టేటప్పుడే కరెక్ట్గా చూసి పెట్టుకోవాలి, అప్పుడే మనకు లేయర్ అనేది బాగా కట్ అవుతుంది. చూసారా, ఇది ఇప్పుడు ఆ థ్రెడ్ అనేది కట్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే కేక్ అయితే చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఉందో ఒక్కసారి అయితే చూసేయండి. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకవేళ ఇంట్లో చేసినా కానీ ఎవ్వరు కూడా నమ్మరు ఇది ఇంట్లో చేసిన కేక్ అని, అంత బాగుంటుంది. ఒక్కసారికైతే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఏదైనా ఇంకా కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అవి ఖచ్చితంగా చేస్తాను. Thank you for watching.